ఆ శవాలను ఏం చేశారు?
ఇద్దరిని ముక్కలు ముక్కలుగా నరికి ఎవరికీ తెలియకుండా సిటీలో అక్కడక్కడ చెత్త కుప్పల్లో పడేశాం. కానీ పోలీసులు పసిగట్టేశారు. ఆ రోజు సాయంత్రం పేపర్ చూసే విషయం తెలుసుకున్నాం.
మొన్ననే కదా దొరికింది, మా డ్రైవర్ని ఎందుకు గుద్దారా?
అది కాదు మావయ్య, తల పారేసిన చోట వెళ్ళి వెతికాం, కనిపించలేదు. అదే ఒకవేళ పోలీసులకి తల దొరికితే మ్యాటర్ లీక్ అవుతుంది.
ఏ మెల్లిగా మాట్లాడు.
ఖచ్చితంగా డ్రైవర్ నన్ను ఈజీగా గుర్తుపెట్టేస్తాడు. అందుకే.
ఈ ఎదవాడేయాలకని తక్కువ లేదు. ఆ డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు?
ఈ ఇల్లే ప్రియా. శివ, శివ, నాన్న ఎక్కడమ్మా?
రానా లోపలున్నారు.
శివ చెల్లెళ్ళు రా.
హాయ్.
ఆలస్యం చేతరా, వచ్చి వారమే అమ్మాయిని చూడ్డానికి రమ్మని చెప్పు, సరేనా?
శివ,
రారా నాన్న. తను
ఎవరు, ప్రియానేనా?
అవును నాన్న.
రామా,
నీ కాబోయే వదిన.
కూర్చో.
ఏం తీసుకుంటారు? Tea, coffee, cool drinks? లేదేమొద్దు. లేదు లేదు, ఏమైనా తీసుకోండి.
ఏ ఏదో ఒకటి తీసుకురా పో.
thanks.
రే నువ్వు కూడా.
నాన్న
నొప్పి తగ్గిపోయింది అంకుల్?
ఉందమ్మా, మూడు రోజులుగా షేవ్ చేయలేదు. ఇదిగో నువ్వు వచ్చావు, డై కూడా వేసుకోలేదు. చాలా ఫీల్ అవుతున్నానమ్మా. నవ్వు వస్తే నవ్వే అమ్మా.
అచ్చా, శివాలనే మాట్లాడుతున్నారు అంకుల్.
వాడిట్టో నా జెరాక్స్ అమ్మా. నిన్ను
ఏమండి, కోడి ఎగురడమంటారా వేపుడు చేయమంటారా చెప్పండి.
వద్దని చెప్పాను కదే.
కొనుక్కొచ్చేసాను కదండి, ఏం చేయమంటారు?
నువ్వు తినాలని ఫిక్స్ అయిపోయావు, నీకు ఇష్టం వచ్చినట్టు వండే.
అబ్బో, వీటికేం తక్కువ లేదు.
అదేనమ్మా నా భార్య. నువ్వు వచ్చింది తను పట్టించుకుందా? తన పనే తనకు ముఖ్యం. ఏం ప్రియా, నా సుపుత్రుడు ఏమంటున్నాడు?
ఏంటి అంకుల్?
నీకు శివ నచ్చాడా? మరి మీ నాన్నగారికి?
తెలీదు అంకుల్, ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, అందుకని నేను మాట్లాడట్లేదు.
అయితే మీ నాన్నగారికి నచ్చలే.
నాకు శివ నచ్చాడు అంకుల్, మా నాన్నకంటే మంచివాడు. శివాని ఎవరి కోసం వదులుకోలేను.
నీకు ఎన్ని రోజులుగా మా శివ పరిచయం?
ఎందుకు అంకుల్?
ఏం లేదమ్మా, మీ ఇద్దరికీ ఎన్ని రోజులుగా పరిచయం ఉంది అని అడిగాను.
Four months.
నీ వయసు ఎంతమ్మా?
Twenty two.
శివాతో ఇరవై రెండేళ్లు కాపురం చేసిన తర్వాత వచ్చి చెప్పు, మా నాన్నకన్నా శివ నన్ను చాలా బాగా చూసుకున్నాడని. అప్పుడు నేను నమ్ముతాను. ఎందుకంటే నేను ఒక ఆడపిల్లకి తండ్రినే. ఏదేమైనా మీ అమ్మా నాన్నల అనుమతితోనే పెళ్లి జరగాలి.
Sorry uncle.
జరుగుతుందమ్మా. శివా, ఫోన్ చూడు.
ఏం నాన్న? హలో అంకుల్, నేను శివాన్ అంకుల్.
ప్రకాశం, నేను మణిని. నాన్నగారికి ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది అంకుల్, పర్వాలేదు.
ఏం లేదు బాబు, పదో తారీఖు అయిపోయింది. అమ్మకి అద్దె డబ్బుల గురించి చెప్తావా?
సరే అంకుల్, చెప్తాను uncle.
ఉంటాను బాబు.
Okay okay. House owner నాన్న.
అమ్మ దగ్గర తీసుకుని వెళ్ళిచ్చే.
అలాగే.
రా బాబు.
రెంట్ తెచ్చాను అంకుల్.
కరెంటు బిల్లు కట్టేశావుగా?
కరెంట్ తెలీదు అంకుల్, అమ్మని అడగాలి. అద్దె కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, పాల బిల్ కట్టాలి, రేషన్ ఖర్చు, మెడికల్ ఖర్చు, ఫోన్ బిల్ ఖర్చు, పచారీ ఖర్చు, గ్యాస్ ఖర్చు. ఈ ఫ్యామిలీ మ్యాన్ అందరూ ఎలా మేనేజ్ చేస్తున్నారా? అన్నా నమస్తేనా.
నమస్కారం.
రే వీడికెందుకురా నమస్కారం చేశా?
రే ఫ్యామిలీ మ్యాన్ రా. ఈ మధ్య ఫ్యామిలీ మ్యాన్ ని చూస్తే దండం పెట్టాలనిపిస్తోంది. వీడికి ఇవ్వాలేం ప్రాబ్లము.
ఇంకెందుకు, డబ్బు కోసమే వస్తాడు.
ఏంటి బావా, టీ తాగుతావా?
రే వింటానికే చాలా హ్యాపీగా ఉందిరా. అర్జెంటుగా చెప్పరా.
ఈ రోజు నీలో చాలా మార్పు కనిపిస్తుంది ఏంట్రా?
అన్నా మూడు టీ.
అవునరా, జాబ్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాను.
ఏం పనిరా?
మన కలెక్షన్ జాబే.
పోరా పోరం. ఆయన పెళ్ళం ఆయన వదిలి వెళ్ళిపోయిన దగ్గర నుంచి నేను కనపడితే చాలు మింగేసేలా చూస్తున్నాడు. నీకు హెల్ప్ చేయడం నా వల్ల కాదు, నన్ను వదిలే.
రేట్ అవ్వా, నీ హెల్ప్ ఎవరికి కావాలరా? ఆ జాబ్ ఎలా తెచ్చుకోవాలో మాకు తెలుసు. Sir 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 please sir, ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, కలెక్షన్ చేసి చూపిస్తాను.
అనవసరంగా నా బుర్ర తినకు. నువ్వు ఈ జాబుకు పనికిరావు, వేరే ఉద్యోగం చూసుకో.
Sir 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 please sir please sir.
నీ మొహం చూస్తేనే నాకు మండుతోంది. నా చేత బూతులు తిట్టించుకో.
నమస్తే సాబ్.
ఏంటి సార్ ఏమైంది?
నా బండి కనపడడం లేదు. సెక్యూరిటీ ఇలారా.
సార్
ఇక్కడ పెట్టిన నా బైక్ ఏది?
ఇక్కడే ఉండాలి కదా సార్.
మన వాళ్ళు ఎవరు పనిచేస్తున్నారు సార్? ఎవరో బయట వాళ్ళు ప్లాన్ చేసి దుబ్బేసి ఉంటారు. లేదు సార్, పోలీస్ కంప్లైంట్ ఇస్తేనే బెటర్ సార్. ఒక నిమిషం.
సార్ మీ బైకే సార్.
ఏయ్, నువ్వెందుకు తీసా?
సార్ మీరే చూసారుగా, బండి ఎత్తుకు రావడం కూడా నేర్చుకున్నా. ఒక ఛాన్స్ ఇవ్వండి సార్.
సరే సరే, రేపురా.
Thank you sir.
ఒక యువతి యువకుణ్ణి హత్య చేసి ముక్కలుగా కోసి పలు ప్రదేశాల్లో విసిరేసిన అవయవాలు పోలీసులకు దొరికాయి.
వద్దండి.
పర్వాలేదు తీసుకోండి.
హత్యకు ముందు ఆ యువతి బలాత్కారానికి గురయ్యారని నిర్ధారించబడింది. కానీ మరణించిన వారి మొండాలు మాత్రమే దొరికినందువల్ల వారు ఎవరు, వారిని ఎవరు హత్య చేశారన్నది ఇంకా తెలియలేదు. ఇది పోలీసులకు క్లిష్ట సమస్యగా మారింది. ఈ రోజు పెద్దవాల్తేర్ సమీపంలోని చెత్త కుప్పల్లో ఒక యువతి తల దొరికింది. ఆ తల హత్య చేయబడ్డ యువతిదే అయ్యుంటుందని, హత్య చేసిన వారు ఎవరైనా సరే పట్టుకుని శిక్షిస్తామని ఈ కేసును విచారణ జరుపుతున్న assistant commissioner of police Rajasekhar గారు మీడియాకు తెలియజేశారు.
హలో చెప్పు నాన్న.
ఎక్కడున్నావు?
కలెక్షన్లో.
ఓసారి ఇంటికి వస్తావా?
ఏంటి నాన్న?
ఏం లేదు, కాస్త బయటికి వెళ్ళాలి, ఒక ముఖ్యమైన పని.
సరే వస్తున్నా.
దాస్, ఎలా చెప్తున్నారు?
నాకు బాగా గుర్తుంది సార్. ఆ అమ్మాయితో పాటు ఇద్దరు కుర్రాళ్ళు కూడా ఉన్నారు.
వయసు ఎంత ఉంటుంది? చూడడానికి ఎలా ఉంటారు?
ఇద్దరికి ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయి సార్. ఒకడేమో లవర్ అన్నాడు సార్, మరొకడేమో ఫ్రెండ్ అన్నాడు సార్. ఆ ఫ్రెండ్ అన్నవాడు నల్లగా రింగు రింగుల జుట్టు, చూడ్డానికి నీగ్రోలా ఉన్నాడు సార్.
వీళ్ళెవరు?
ఆ డ్రైవర్ నా కొడుకు పోలీస్కి చెప్పేశాడు. వాడిని అప్పుడే లేపేసి ఉండాలి. అంతా నీవలేరా?
రే లేపేయడం అంత ఈజీ అనుకున్నావా?
అది కాదన్నా.
హే, అది కాదు మామయ్య.
నోరు మరపు, తుత్తర పడితే ఏ పని చేయలేవురా. స్పాట్ పెడితే మిస్ అవ్వకూడదు.
సారీ మామయ్య.
ఆడి కూతురు పెళ్ళి తప్పకుండా ఆడు బయటకు వచ్చి తీరాలి. అప్పుడు టైం చూసి లేపేద్దాం.
అమ్మ కీర్తి, కాబోయే మొగుణ్ణి ఇప్పుడే బాగా చూసుకోమ్మా. మీ అమ్మలాగా పెళ్లి కొడుకుని సరిగ్గా చూడలేదని జీవితాంతం నష్టపెట్టకూడదు.
అబ్బా, ఏమిటండి మీరు?
చెల్లెళ్ళు మరీ ఆట పట్టిస్తున్నారు బావగారు.
నన్ను మాట్లాడకపోతే ఆయన తోచదులేండి.